తెలివైన వారి కోసం దేశాలపై నాలుగు ప్రశ్నలు. తెలివైన వారు మాత్రమే ఈ క్విజ్లో ఉత్తీర్ణులవుతారు. మీరు చేయగలరా? మీకు ప్రతి ప్రశ్నకు పది సెకన్లు సమయం ఉంది. ప్రశ్న ఒకటి. ఏ దేశం మరొక దేశం లోపల పూర్తిగా ఉంది? A San Marino, B Lesotho, C Vatican City, D Monaco. సరైన సమాధానం బి లెసోతో. లెసోతో దక్షిణాఫ్రికాచే పూర్తిగా చుట్టుముట్టబడిన ఒక దేశం. ప్రశ్న రెండు. ప్రపంచంలోనే అత్యధిక కోస్ట్ లైన్ కలిగిన దేశం ఏది? A Australia, B Russia, C Canada, D Indonesia. సరైన సమాధానం సి కెనడా. కెనడా ప్రపంచంలోనే అతి పొడవైన కోస్ట్ లైన్ కలిగి ఉంది. ఇది రెండు లక్షల నలభై మూడు వేల నలభై రెండు కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉంది. ప్రశ్న మూడు. ఏ దేశం రెండు ఖండాలకు విస్తరించి ఉంది? A Russia, B China, C భారతదేశం, డి ఈజిప్టు. సరైన సమాధానం ఏ రష్యా. రష్యా ఐరోపా మరియు ఆసియా రెండింటికీ విస్తరించి ఉంది. ఇది ఒక ఖండాంతర దేశంగా మారింది. ప్రశ్న నాలుగు. ప్రపంచంలోనే అత్యధిక ఎలుగుబంట్ల జనాభా కలిగిన దేశం ఏది? A United States, B Canada, C Russia, D China. సరైన సమాధానం సి రష్యా. బొగ్గు ఎలుగుబంట్లు మరియు ధ్రువ ఎలుగుబంట్లు సహా ప్రపంచంలోనే అత్యధిక ఎలుగుబంట్ల జనాభా రష్యాలో ఉంది. మీరు ఎన్ని సరైన సమాధానాలు పొందారో కింద కామెంట్ చేయండి. మరిన్ని క్విజ్ల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.